హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈ వీడియో అయితే నాకు కొంచెం హెల్త్ బాగాలేదనమాట. ఇప్పటికే 8 మంత్స్ అయింది. నాకు థైరాయిడ్ ఉంది కదా, ఇది చాలా వరకు తెలుసు. సో 8 మంత్స్ నుంచి నేను అసలు టెస్ట్లు అనేది చేయించుకోలేదు. అస్సలు హెల్త్ బాగుండట్లేదు ఎందుకో. అసలు చాలా అంటే చాలా వీక్ అయిపోయినా అసలు నేను. అందుకని చెప్పి మళ్ళీ 8 మంత్స్ తర్వాత మా చెల్లి వాళ్ళ సిస్టర్కి కూడా, సారీ మా చెల్లి వాళ్ళ కూతురికి కూడా కొంచెం బాగాలేకపోతే తనకి ఇక్కడే నిమ్స్లోనే ప్రతి మంత్ ఇక్కడే చూపిస్తారనమాట. అందుకని చెప్పి ఈసారి నేను వర్షకి జస్ట్ నార్మల్గా టెస్ట్ చేయించినాము. హెల్త్ చెకప్ అన్నీ చేయించినాము ఆమెకి. ఆమె నాతో పాటు ఆమె కూడా టెస్టులు చేయించుకుందనమాట. ఇంకొకటి ఏంటంటే నాకు థైరాయిడ్ బాగా పెరిగినట్టు నాకు అనిపించింది. అందుకని చెప్పేసి నాకు అసలు హెల్త్ బాగుండట్లేదు, సరే చూద్దామని చెప్పి నీమ్స్ హాస్పిటల్లో ఇంకా టెస్ట్లు అవి ఇవి ఇద్దామని వెళ్ళినామన్నమాట. నాకు ఆ రోజు అయితే టెస్ట్లు అవ్వలేదు. నాకు నెక్స్ట్ డే 11 టెస్టులు రాశారనమాట. 11 టెస్టులు, ఇలాంటి బాటిల్స్ 5 6 తీసుకున్నారు నాకు. నా బ్లడ్ నాకు నిజంగా మస్తు కళ్ళు తిరిగినాయి అసలు. ఎర్లీ మార్నింగ్ వచ్చి ఫాస్టింగ్కి ముందు బ్లడ్ ఇవ్వాలన్నమాట. తర్వాత తిన్న తర్వాత మళ్ళీ ఇంకొక కొన్ని టెస్టులు ఉన్నాయన్నమాట, అవి ఇద్దామని వచ్చాను. చాలామంది ఉన్నారు. ఇంకా నిమ్స్ హాస్పిటల్ ఎలా అంటే పొద్దున 4 గంటలకు 5 గంటలకి క్యూలు కడతారనమాట. అట్లుంటుంది ఇక్కడ క్యూ లైన్. ఎందుకంటే చాలామంది ఊర్ల నుంచి అట్లా వస్తారు కదా, సో చాలామంది ఉన్నారనమాట. నాకైతే 11 టెస్టులు అనేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మైండ్లో ఒకటే తిరుగుతుంది, ఏమైంది ఏమైంది నాకేమైంది, అసలు ఏమైపోతుంది, ఇంకొక్కసారిగా మనకంతా లైఫ్ అక్కడ కనిపించేస్తుంది అనమాట. మనకేమన్నా అయితే పిల్లలు ఎట్లా, అసలు ఏంటి అని చెప్పి నాకు ఇంకా నేను ఎవ్వరికి చెప్పుకోలేదు. నా టెన్షన్ నాకు అన్నీ నాలో నేనే కుమిలిపోయినా అనమాట. ఇక్కడైతే టెస్టులు అవుతున్నాయి. నాకు నేను 2 డెలివరీస్ ఎట్లా అయినానో నాకు తెలియదు, కానీ నాకు ఇంజెక్షన్ అంటే చాలా అంటే చాలా భయము. ఎప్పుడైనా నాకు ఏది జరిగినా కూడా నేను ఆల్మోస్ట్ ట్యాబ్లెట్సే వేసుకుంటా, అసలు ఇంజెక్షన్ వేసుకోను. కానీ ప్రతిసారి థైరాయిడ్ టెస్ట్ ఇచ్చినప్పుడల్లా ఇట్లయితే నేను ఇవ్వక తప్పదు. ఇందులో ఒకటి ఇంకా నాకు ఈ లెగ్ పెయిన్, నా ప్రాణానికి ఈ 2-3 ఇయర్స్ నుంచి లేని రోగాలన్నీ వచ్చేసినాయి అనమాట. ఎందుకో తెలియదు, దేవుడు నన్ను ఇట్లా ఏడిపిస్తున్నాడు. చూద్దాం, దేవుడు పెట్టిన పరీక్షలు అన్నీ ఎదుర్కోవాలి కదా. సో హెల్త్ బాగాలేదు, మెడ నరాల నొప్పి, ఇంకా స్పాండిలైటిస్ వచ్చింది, ఈ థైరాయిడ్, ఈ కాలు ఇరిగినప్పటి నుంచి నాకు నేను డైలీ జర్నీ చేస్తున్నా కదా, ఆ కాలు నొప్పి మీదనే నేను డైలీ వెళ్ళి రావడము, జర్నీ చేయడము, ఇంకా నేనేంటో ఇంకా దేవుడికి తెలియాలన్నమాట. ఉన్నా అంటే ఉన్నా అంతే.
ఇంకా అంతకు మించి ఏం చెప్పలేను, ఈ ఒక్క మాటతోటి చెప్తున్నా, ఉన్నా అంటే ఉన్నా అంతే. ఎంత కాలు నొప్పి అంటే కొద్దిసేపు నించోలేను. ఇంక ఈ థైరాయిడ్ ఎందుకు పెరిగిందంటే సరిగా మెయింటైన్ చేయక, ఇంకా ఈ స్ట్రెస్ ఫీల్ అయ్యి నాకు డిప్రెషన్ ఉండి, ఇంకా వెయిట్ ఎక్కువైపోయి నాకు థైరాయిడ్ పెరిగింది. సో ఇంకా నెక్స్ట్ డే ఈరోజు రిపోర్ట్స్ వచ్చినాయి అనమాట. ఈరోజు కూడా ఎర్లీ మార్నింగ్ వెళ్ళినాము. ఇంకా డాక్టర్ దగ్గర చూపించుకుందామని కూర్చున్నాను. మామూలు టెన్షన్ లేదు నా. సో అదన్నమాట. మొత్తానికి మన రిపోర్ట్స్ అయితే వచ్చేసినాయి. అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేసుకుంటూ నేను వీడియో తీసుకున్నాను అనమాట. ఎందుకంటే అన్ని కెమెరాస్ ఉంటాయి కాబట్టి, అయినా వీడియో తీస్తే ఎక్కడ పడితే అక్కడ బాగోదు కదా. నేను ఎంత బాధలు ఉన్నా కూడా వీడియో తీయడం అయితే ఆపలేదు. సో ఎందుకంటే ఇంకా అదంతే. రిపోర్ట్స్ ఏమొచ్చినాయంటే ఈ 11 టెస్ట్లు చేశారు కదా. సో 11 టెస్ట్లు చేసేసరికి నేను చాలా భయపడ్డా. కాకపోతే ఇదిగోండి 11 టెస్ట్లు ఇవన్నీ లివర్కి సంబంధించి, కిడ్నీకి సంబంధించి, థైరాయిడ్కి సంబంధించి, ఇంకొకటి ఏంటంటే నాకు యూరిన్ వెంట వెంటనే వస్తుంది. సో దానికి సంబంధించి, కొలెస్ట్రాల్కి సంబంధించి, బ్లడ్కి సంబంధించి, అంటే బ్లడ్ ఎంత ఉంది, తక్కువైందా ఎక్కువైందా, సో దానికి సంబంధించి, ఇవన్నీ 11 టెస్ట్లు అనమాట. సో చూసారు కదా, 11 టెస్ట్లు రాశారనమాట. మొత్తానికి ఏమైంది సోది చెప్పకుండా అసలు ఏమైందో చెప్పు అని అనుకుంటూ ఉంటారు. ఇంకేమైంది, ఎప్పుడు జరిగేదే అయింది. ఫుల్గా థైరాయిడ్ పెరిగింది, మామూలుగా కాదు. నేను 25 టాబ్లెట్ 25 mg వాడేటప్పుడే చాలా భయపడ్డా. తర్వాత 50 mgకి వచ్చినప్పుడు ఇంకా భయపడ్డా. 100 mgకి వచ్చినప్పుడు వామ్మో 100 mgనా అని చెప్పేసి చాలా భయపడ్డా. ఇప్పుడు రీసెంట్గా నేను వాడేది నా థైరాయిడ్ ట్యాబ్లెట్ వచ్చేసి 125. నేను నా థైరాయిడ్ ట్యాబ్లెట్ వాడేది 125. ఇంకిప్పుడు ముచ్చటగా 137 అనమాట. చాలా అంటే చాలా ఇయర్ ఇయర్కి నేను పెరుగుతున్నట్టే, నా టెన్షన్స్ పెరుగుతున్నట్టే నా థైరాయిడ్ కూడా పెరిగిపోయింది. నిజం చెప్పాలంటే నేను మస్తు ఏడ్చిన, చాలా ఏడ్చిన. ఇంకా ఏడిస్తే ఏమొస్తుంది, ఏం రాదు. హెల్త్ మనం కండిషనల్, సారీ, హెల్త్ మన చేతుల్లోనే ఉంటుంది. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావట్లేదు, ఎందుకంటే లోపల చాలా బాధ ఉంది, చాలా అంటే చాలా బాధ ఉంది. అన్నీ కంట్రోల్ చేసుకొని మాట్లాడుతున్నా. ఎందుకు అని అంటే నాకు ఒకటి అర్థమైంది, ఎన్ని టెన్షన్లు ఉన్నా ఏది ఉన్నా సరే అవన్నీ పక్కన పెట్టేసి ఉన్నంతసేపు హ్యాపీగా ఉండాలి అని. అది మాటల్లో ఈజీగా చెప్పేస్తాం, ఎవరికైనా నీతులు కూడా ఈజీగా చెప్పేస్తాం. కానీ అది చేతల్లోకి వచ్చేవరకు, ముఖ్యంగా మన లైఫ్లో మనం అనుభవిస్తున్నప్పుడు అది మనతోటి కాదు. నాకైతే అసలు కాదు. ఎందుకంటే నేను ఎట్లా ఆలోచిస్తా అంటే, కొంతమంది ఏంటి ఇప్పుడు వరకు లేకపోతే పోనీలే అప్పుడు జరుగుతుంది కదా అప్పుడు చూద్దాంలే అని అనుకుంటారు కొంతమంది, అందరి గురించి కాదు. నేను ఎట్లా అంటే నెక్స్ట్ ఇయర్ ఎట్లా, అప్పుడు ఎట్లా, ఫ్యూచర్ ఎట్లా, ఇట్లా వెళ్ళిపోతుంది అనమాట. ఒక్క ఏదైనా పట్టుకున్నా అంటే అస్సలు మైండ్లో నుంచి పోదు. అది ఎవరి గురించి అయినా సరే, ఈవెన్ నా రిలేషన్స్ గురించి అయినా, వాళ్ళ బాధ అయినా నా బాధగానే ఫీల్ అవుతా నేను. నాకు ఎందుకు ఈ మనసు ఇచ్చిండో దేవుడు నాకు అస్సలు అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్కరి గురించి ప్రతిదీ కూడా నేను ఆలోచిస్తా. ఇంకా నా టెన్షన్స్ ఎప్పుడు నాకు ఉండేవే. ఇంకా అదే ఇక దానివల్ల అట్లా అట్లా. కానీ ఎప్పటికైనా ఒక స్టేజ్ అది కొంతవరకు లిమిట్స్కి ఉంటేనే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చావు వస్తుంటే కూడా ఓ అవునా చచ్చిపోయినారా అని ఇట్లా ఈ స్టేజ్లో హాయిగా ఈజీగా పోవాలి అని ఇప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మో చచ్చిపోయిరా ఈ స్టేజ్లోనే నేను ఎప్పుడు ఉంటా అంటే ఏదైనా సరే చిన్న విషయం కూడా ఆ లెవెల్లో పోతా అనమాట. అట్లా చేసుకొని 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 నా ప్రాణం మీదకి తెచ్చుకున్నా నేను. చాలా వరకు చెప్పాలంటే థైరాయిడ్ చాలా అంటే చాలా పెరిగింది. 137 mg అంటే మీరే ఆలోచించండి. ఇంకొకటి బ్లడ్ చాలా తక్కువ ఉంది. మిగతా అన్నీ నార్మల్గానే ఉన్నాయి. లివర్ కానీ కిడ్నీ కానీ మిగతా అంతా నార్మల్గానే ఉంది. కాకపోతే వెయిట్ పెరిగిన, చాలా పెరిగిన వెయిట్. ఎందుకు పెరిగినా అంటే నాకు ఏంటంటే కొంతమంది డిప్రెషన్లో ఉంటే తినరు, బక్కగా అవుతారంట. బట్ నాకు ఫస్ట్ నుంచి ఉన్నది ఏంటంటే నేను ఏదైనా డిప్రెషన్లో ఉన్నా, బాగా ఆలోచించినా, మెంటల్గా స్ట్రెస్ ఫీల్ అయినా సరే నేను చాలా వెయిట్ పెరిగిపోతా. కొందరి కొందరి బాడీ అట్లా రియాక్ట్ అవుతూ ఉంటుంది అనమాట. సో నా బాడీ కూడా అంతే. అందులో ఒకటి ఇంకా మా ఫ్యామిలీ పరంగా అందరూ కొంచెం లావే ఉంటారు. నేను చిన్నప్పటి నుంచి ఉన్నాను మా ఫ్యామిలీ పరంగా కూడా. సో మా మేనత్తలు కానీ అందరూ కొంచెం లావు ఉంటారు కాబట్టి మనకు ఆ పోలికలు కూడా వచ్చాయిలేండి చిన్నప్పటి నుంచే. సో అందుకే మా ముగ్గురు సిస్టర్స్ కూడా మేము లావుగానే ఉంటాము. అందులో ఒకటి నాకు ఇంక ఈ థైరాయిడ్ రావడం వల్ల నాకు లావ్ అయ్యే థైరాయిడ్లో చాలా రకాలు ఉంటాయి. లావ్ అయ్యే థైరాయిడ్, బక్కగా అయ్యే థైరాయిడ్, కొంతమందికి గొంతుకు ఉంటుంది, కొంతమందికి బాడీకి పొట్టకి, ఇలా చాలా విధాలుగా ఉంటుంది. కొంతమందికి గొంతు బొంగురు పోతుంది, చాలా టైప్ ఆఫ్స్ ఉంటుంది అనమాట. నేను నిన్న మొన్న అసలు నేను ఎలా ఉన్నాను ఏంటనేది చూసిండ్రు కదా, నా టెన్షన్ కాదు. ఇప్పుడు కూడా చాలా ఏమంటే ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయమే. థైరాయిడ్ అనేది మామూలు విషయం కాదు. అంటే కంట్రోల్లో ఉంటే ఓకే ఏదైనా. ఇప్పుడు నాకు చాలా అంటే చాలా పెరిగింది కాబట్టి ఇంక ఇప్పటి నుంచి నేను ఏం చేయాలా అని నేను ఒక ఆలోచిస్తున్నా. నేను ఏంటంటే డైటింగ్ అస్సలు చేయలేను. నాకు ఫస్ట్ మొదట వచ్చింది చావు అదే, డైటింగ్ చేయలేను. నాన్ వెజ్ అంటే కొంచెం చాలా ఇష్టము, చిన్నప్పటి నుంచి అందులోనే పుట్టి పెరిగిన దాన్ని, మరి ఏం చేస్తాం, తప్పదు. ఇంకా వర్షకు కూడా హెల్త్ చెకప్ చేయించిన నాతో పాటే, చూసిర్రు కదా వీడియోలో. సో ఆమెకు కొంచెం విటమిన్ డి ప్రాబ్లం ఉంది అంతే, మిగతా అంతా ఏం లేదు, ఆమెకి మంచిగానే ఉంది. ఆమెకు కొంచెం హెల్త్ ఏమైనా చెకప్ చేపిద్దామని చెప్పి, కొంచెం వీక్గా ఉంటుంది, డ్యాన్స్ నేర్చుకొని డ్యాన్స్కి వెళ్ళి ఇంటికి వచ్చి 10th కదా ఇప్పుడు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతుంది ఆమె కూడా అని చెప్పి ఆమెకు కూడా చేపించడం జరిగింది. నాదైతే ఇంకా బ్లడ్ కూడా చాలా తక్కువ ఉంది, బ్లడ్ చాలా తక్కువ ఉంది. ఇంకా అసలు షోల్డర్స్ అయితే ఫుల్ పెయిన్ అనమాట, షోల్డర్స్ పెయిన్. ఈ ఏళ్ళు ఏవైతున్నాయో మార్నింగ్ టైంలో అసలు ఇట్లా రావట్లే నాకు, ఇలా రావట్లే. ఏమో ఎప్పటిదాకా ఉంటామో ఎప్పుడు పోతామో నాకు తెలియదు, అంత భయం వేస్తుంది నాకు. కాకపోతే కొంచెం ఉన్న రోజులు హెల్త్ మెయింటైన్ చేసుకోవాలి అంతే. మీకు చెప్పట్లేదు కానీ కనబడట్లేదు కానీ లోపల తన్నుకొచ్చేస్తుంది, కళ్ళల్లో ఇక్కడ ఆగిపోయినాయి అనమాట నీళ్ళు. బట్ ఓకే, ఇంకా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ట్రై చేద్దాం. ఏమంటారు, బ్లడ్ లేదంట నాకు చిన్నప్పటి నుంచి అంటున్నా, పెళ్ళైనప్పటి నుంచి బ్లడ్ కొంచెం ప్రాబ్లమే. అయినా నేను బీట్రూట్ జ్యూస్ అది ఇది తాగుతా. ఇప్పుడు ఒక 4-5 మంత్స్ నుంచి నేను ఏది మెయింటైన్ చేయట్లేదు. హెల్త్ పరంగా వస్తే నాకు, నేను నా మెయింటెనెన్స్ పరంగా వస్తే ఒక 2-3 ఇయర్స్ నుంచి అది కూడా లేదు. ఎందుకంటే ఇంకా ఈ పిల్లలకి ఫీజులు కానీ ఇవి బాగా ఖర్చులు పెరిగిపోయినాయి, టెన్షన్ పెరిగిపోయింది నాకు. జర్నీ వెళ్ళి రావడం, మార్నింగ్ ఈవినింగ్ తినే టైం సరిగా, టైమింగ్స్ సరిగా లేకపోవడము. సో ప్రాపర్గా టైం మెయింటైన్ చేయట్లేదు. డైలీ వచ్చి వండుకొని తిని మనం అందరం పండుకునే వరకు 11, 11:30 అట్లా అవుతుంది. సో హెల్త్ కూడా ఇంపార్టెంటే, మనం మంచిగా ఉంటేనే పిల్లల్ని చూసుకోగలుగుతాం. సో మీరు కూడా నాలాగా నెగ్లెక్ట్ చేయకుండా ఫస్ట్ మిమ్మల్ని మీరు, మమ్మీలు ఎవరైతే ఉన్నారో ఆ మమ్మీలకే చెప్తున్నా, 30+ దాటిన తర్వాత ఎవరైనా సరే ఫస్ట్ మన హెల్త్ మనం చూసుకుంటే మనం ఇంట్లో వాళ్ళని చూసుకోగలుగుతాము. మన మీద మనము కాన్సన్ట్రేషన్ పెట్టుకోవాలి ఖచ్చితంగా, లేదంటే మనము చేయలేము. మన వల్ల మనం ఒక్కరోజు లేవకపోయినా మన వల్ల పిల్లలు సఫర్ అవుతారు, వాళ్ళు బాధపడుతుంటే మనము చూడలేము. ఒక్కరోజు మనం ఇంట్లో చేయకపోతే ఇల్లు ఎలా ఉంటుందో మీకు తెలుసు. సో అందుకని చెప్పి మీకు మీరు ఫస్ట్ మీ హెల్త్ మీరు చూసుకోండి, మీరు టైంకి తినండి, ఆ తర్వాత ఇంట్లో పనులు మంచిగా క్యూర్ అవుతాను, ఎంతవరకు నా హెల్త్ నేను ఇది చేసుకుంటాను. సో మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.